హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ గూడవల్లి దగ్గర ఉన్నటువంటి వేల్పూర్ విలేజ్ అండి. కంప్లీట్గా విలేజ్ని ఆనుకుని 60 ఎకరాలలో CRDA layout అండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చి 60 ఎకరాలు. ఫేజ్ 1 కింద 30 ఎకరాలు ఇచ్చారు. సో మీరు చూస్తున్నారు కదా, వేల్పూర్ విలేజ్ అనమాట. ఇది కంప్లీట్గా విలేజ్ని ఆనుకునే వెంచర్ ఉంటుంది. ఇందులో మనకు వచ్చేటప్పటికి మెయిన్గా 60 ఫీట్ రోడ్ ఇస్తున్నారు, మెయిన్ రోడ్డు. అదేవిధంగా సబ్ రోడ్లు వచ్చేటప్పటికి 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తారండి. 212 గజాల్లో triple bedroom ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తారు. మన ఏలూరు రోడ్ నుంచి చూసుకుంటే కనుక 1.8 km distance అయితే వస్తుందండి. ఎగ్జాక్ట్లీ మీకు సైట్ లొకేషన్ దగ్గరికి గూడవల్లి ఇది ఏలూరు రోడ్ నుంచి చూస్తే 1.8 km వస్తుంది. అదేవిధంగా మనకి ఉప్పులూరు మీదుగా గన్నవరము, ఉప్పులూరు మీదుగా కంకిపాడికి కూడా కనెక్టివిటీ ఉంటుంది. వేల్పూర్ అనేది బస్సు రోడ్డు అండి. సో ఇది గూడవల్లి మీదుగా ఉప్పులూరు వెళ్ళే బస్సు రోడ్డు కంప్లీట్గా విలేజ్ పాయింట్లో ఉంటుంది. 60 ఫీట్ రోడ్స్ తోటి. డెవలప్మెంట్స్ వచ్చేటప్పటికి మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, చుట్టూ కాంపౌండ్ వాల్, కాంపౌండ్ వాల్ పైన solar fencing, children's play area, club house, function hall, mini general store ఒకటి ఇట్లా ఇవ్వటం జరుగుతుందండి. సో ఆల్రెడీ LP number వచ్చింది, వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. కంప్లీట్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీకు బ్యాంక్ లోన్ పెట్టి ప్లాట్ అయితే పర్చేజ్ చేయొచ్చండి. సో సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కనపడుతుంది, కాంటాక్ట్ చేయొచ్చు. సో ప్లాట్స్ ప్రైజ్ వచ్చేటప్పటికి మనకి 17,000 రూపాయలు అయితే చెప్తున్నారండి, negotiation. So free site visiting వరకు కాంటాక్ట్ చేయండి. SS properties. Thank you.